Guys, hello, hi. So time వచ్చేసి మనకు 4:10 అట్లా అవుతుంది, 4:30. యాక్చువల్గా 4కే లేసాం మనం. ఎందుకు ఇంత పొద్దుగా లేసామంటే మనకు ఈ కార్తీక పౌర్ణమి అనమాట ఈరోజు. సో 5, 5:30 లోపే మనకి ఇంట్లో పూజ దీపాలు అన్నీ అయిపోవాలని చెప్పారు. అందుకని ఈరోజు 4కే లేచాము. 4కి లేచి నేను మళ్ళీ పడుకున్నాను ఒక 20 మినిట్స్. అప్పుడే అమ్మ వచ్చేసి ఆల్రెడీ స్నానం కూడా చేసింది. అప్పుడే ఏదో ఏమంటారు దేవునికి నైవేద్యం కూడా వండుతుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, అవన్నీ నైవేద్యం వండుతుంది. జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఇవన్నీ చేసింది ఆ మమ్మీ. 4 కాదనుకుంటే అమ్మ లేచింది, ఇంకా 10 మినిట్స్ ముందే లేచినట్టుంది అమ్మ. చూడండి గాయస్, బయట ఇది ఇంటి ముందల ముగ్గు. సో ఇవన్నీ చేసింది మా అమ్మ. చూడండి, అప్పుడే స్నానం చేసింది, అప్పుడే పూజ స్టార్ట్ అవుతుంది. పూజ దగ్గర సామాన్లు ఇవన్నీ రెడీగా పెట్టుకుంది, కొబ్బరికాయలు ఇవన్నీ. ఏదో పాయసం చేస్తుంది అప్పుడే, పరమాన్నం అంట. చెప్పమ్మా, ఈరోజు ఎందుకు ఇంత పొద్దుగా లేచినావు?
కార్తీక పున్నమని లేచిన ఫ్రెండ్స్, ఇక అందుకనే తొందర తొందరగా చేస్తున్నాయా. 5 రూపాయలు 5 5 మామూలు రూపాయలే దీపాలు పెట్టాలంట. మళ్ళీ తర్వాత ఇక సూర్యుడు వస్తే పెడితే బాగుండదు, అప్పుడు పెడితే మంచిగా ఉంటుంది.
దీపాలు అయితే అయిపోయినాయి, పూజ అయిపోయింది. సో ఇది మా యొక్క తులసి కోట, ఇక్కడనే మనం అనమాట ఇందాక దీపాలు ముట్టించింది, ఇవన్నీ చూస్తున్నారు. మా కార్తీక దీపాలు చూడండి. ఇవి వచ్చేసి మనకు తెలుసు కదా, 365 డేస్ మనకు ఒత్తులు అన్నమాట ఇవి. సో మనం ఈ ఒక్కరోజు దీపం ముట్టిస్తే సంవత్సరం పాటు ముట్టియకున్నా పర్లేదు అంటారు. నేను మా అమ్మ ఒకటి చెరొకటి ముట్టించాము.
ఫోటో తీయించాను.
Hey guys, welcome back to our channel. So ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి అనమాట. ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి 3:46 అయితే అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే లేచినాం. మా మమ్మీ అయితే బయట ముగ్గేస్తుంది, చూద్దాం. సో ఇప్పుడైతే ఫ్రెష్ అయితే అయిదాం, పని చేసుకుంటూ తొందరగా పని చేసుకొని మనం ఫ్రెష్ అయిదాం. అన్న వాళ్ళని కూడా అక్కడ వీడియో తీయమని చెప్పిన వాళ్ళు కూడా తీస్తారు. సో గైస్, ఇప్పుడే ఫ్రెష్ అప్ అయితే అయినా. సో ఇప్పుడు మనం దీపం అయితే పెడదాం. టీ చేసుకొని పెట్టింది. ఫస్ట్ పరమాన్నం ఒక్కటి కావాలంతే. మమ్మీ అయితే గంధం పసుపు పెట్టా అన్నది ఈ కుందులకి. సో ఇప్పుడైతే గంధం పసుపు అయితే పెడుతున్నా.
కుంకుమ గంధం కలిపి మూడింటికి అయితే పెట్టాలంట. మొత్తం గంధం అంతా పెట్టి కుంకుమ పెడుతున్నాం అనమాట దీపం పెట్టడానికి ఇందులో. సో గైస్ మాది పూజ అయితే అయిపోయింది, తెల్లారింది కూడా ఇప్పుడే. సో ఇక ఇదైతే పూజ, మార్నింగ్ పూజ. సో ఈవినింగ్ మళ్ళీ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మళ్ళీ చూపిస్తాం, చూసేసేయండి. బాయ్. సో గైస్ టిఫిన్ చేసేసినాం. సో మేము అమ్మమ్మ కూడా లేచింది చూడండి గైస్, అమ్మమ్మ లేచింది, రెడీ అయింది, స్నానం చేసింది. మేము ఇంతసేపు ఆకులు గిల్లినాం అనమాట డెకరేషన్ కోసమని.
పాపడు బాగుందా?
పూలు గిల్లాలి ఇప్పుడు. సో అమ్మమ్మ అయితే ఇప్పుడే లేచింది చూడండి. మమ్మ అయితే వంట చేస్తుంది, బియ్యం కడుగుతుంది. అమ్మమ్మ లేచింది, స్నానం చేసింది, రెడీ అయింది, మంచిగా టిఫిన్ తిన్నది, కూర్చుంది. ఏం చేస్తున్నావు?
ఇలా పండుగ స్నానం చేసినాం.
ఏం పండుగ ఇయ్యాల? కార్తీక పౌర్ణమి.
కార్తీక పౌర్ణమి
పావురం కాదు, పౌర్ణమి. మా ఇంట్లో చెట్లు చూడండి, నేను మెంతులు వేసిన, ఎంత మంచిగా వచ్చినాయో.
అనుకుంటారు.
ఇప్పుడైతే ఇప్పటిదాకైతే ఆకులు గిల్లినాం, కొన్ని బంతి పూలు గిల్లినాం. ఇంకా ఈవినింగ్ డెకరేషన్, కార్తీక దీపాల డెకరేషన్ కోసం ఆకులు గిల్లినాం.
ఈవినింగ్ కార్తీక దీపాల కోసం
ఇంక బంతి పూలు ఉన్నాయి గిల్లేటి. మనం బంతి పూలు అయితే గిల్లుదాం. ఎంతసేపు ఆకులు గిల్లి
కొన్ని బంతిపూలు పక్కకు పెట్టిన,
ఎందుకు
కొన్ని అట్లా ఉన్నాయి.
అన్ని గిల్లొద్దా ఇప్పుడు?
ఏమొస్తాయి పూలు, ఇవే సరిపోతాయి.
ఎల్లో సాయంత్రం మా మమ్మీ అంట డెకరేషన్ చేస్తుందంట ఇంట్లో, ఈ ప్లేస్లో బయట. చూద్దాం సాయంత్రం.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే ఈ దబదబ గిల్లాలి, చాలా ఉన్నాయి. పొద్దుగాల 9కి స్టార్ట్ చేస్తే 11 అవుతుంది, ఇంకా అవుతుంది.
తెల్ల పూలు.
ఇట్లా కట్ చేద్దాం ఒకటి బంతి పూలు.
అవి.
ఎట్లా కట్ చేస్తాం?
ఇప్పుడు కొంత సన్నగా వస్తాయి, బాగుంటాయి అంటావా?
ఇప్పుడు ఆ కట్ చేసే వరకు పీకడం బెటర్, టైం పడుతుంది మమ్మీ, చాలా టైం పడుతుంది. గిల్ల రాదమ్మమ్మ, ఇయ్యనా?
అదే.
మా అమ్మమ్మ గిల్లుతుందంట గైస్. మా అమ్మమ్మ కనిపించట్లేదు, చూపిస్తా ఒక నిమిషం. ఎట్లా గిల్లుతుందో చూడు మా అమ్మమ్మ. పచ్చాయి పచ్చాయి గిల్లు. గైస్ అన్నీ అయితే ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాం. సో ఇవన్నీ తోటి సాయంత్రం డెకరేషన్ అయితే చేస్తున్నాం అనమాట.
కూకరా.
సో గైస్ మేమైతే డెకరేషన్ స్టార్ట్ చేసినాం ఫస్ట్ ఇంట్లో.
అయ్యి కుందులు.
ఏందా?
కుందులు కుందులి. సో గైస్ లోపల డెకరేషన్ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. ఇప్పుడైతే బయటకు వచ్చినాం, బయటకు వేయడానికి. బయట అంటే ఇక్కడ ఇక ప్లేస్, ఈ ముందర ప్లేస్లో మొత్తం డెకరేట్ చేస్తాం. సో అంతా ఫైనల్గా ఎట్లా వచ్చిందో మొత్తం డెకరేషన్ అంతా మళ్ళీ ఫైనల్గా చూపిస్తాం. సో గైస్ ఒక 1.5 hour 2 hours నుంచి కష్టపడ్డ తర్వాత ఇప్పుడు టోటల్ ఫైనల్ లుక్ అయితే అయిపోయింది. ఫైనల్ లుక్ అంటే ఫ్లవర్స్ మొత్తం అయిపోయింది. మధ్యలో దీపం పెట్టేది అది ఉందన్నమాట, అది కొంచెం ఈవినింగ్ టైంలో పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మీరు వ్యూ అయితే చూసేయండి, ఫ్లవర్స్ తోటి ఎలా ఉందో లుక్ అనేది. సో చూపిస్తా, చూసేయండి.
సో గైస్ టైం వచ్చేసి 5 అయితే అవుతుంది.
అలానే
ఇప్పుడే పడుకొని లేచిన. ఇప్పుడైతే మనం రెడీ కావాలి. సో రెడీ అయ్యి నైట్ దీపం పెట్టించేసి నైట్ దీపాలు పెట్టి మంచి ఫొటోస్ అయితే దిగాలన్నమాట. సో ఇప్పుడైతే రెడీ కావడానికి వెళ్తాం. మమ్మీ అయితే సేమియా కూడా చేసేస్తుంది ఈవినింగ్ ప్రసాదం కోసం. సేమియా అయితే చేసేస్తుంది ఈవినింగ్ ప్రసాదం కోసం. సో ఇప్పుడైతే రెడీ కావాలి. మమ్మీ రెడీ అయిన తర్వాత నన్ను రెడీ చేపిస్తుంది. సో చూద్దాం. గైస్ మమ్మీ అయితే సేమియా కూడా చేసేసింది ప్రసాదం, ఈవినింగ్ ప్రసాదం కోసం.
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళు ఈరోజు ఈవెంట్. వావ్, చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు సాయి చేస్తున్నాడు డెకరేషన్ అంతా.
దగ్గరికి వచ్చి ఏమి తెచ్చినాడు?
వావ్.
గాయ్స్ రెడీ అవుతున్నాం మేము.
వస్తలేవింద్రా?
పంచరా తెచ్చుకోమన్నాం కదరా, దీపం పెట్టి.
కాంటలు ఎవరా? అల్లనే ఉన్నాయి కాంటలు.
ఎందుకు మళ్ళీ ఇంత ఆడంబరాలు ఎందుకు చేస్తుంది?
మూడు ముట్టి రాదు ఒక్కటేసారి.
అట్లా అంటున్నావా? గట్టిగా మెల్లగా నాకు అర్థం కాదు.
అందుకని మెల్లగా అన్న కొంచెం.
చిన్నగా మా నూనె కింద పోయిందా?
ఇంట్లో కూడా ఉందా?
అయిపోయిందా?
ఇంట్లో
గీడో వెనకాల ఒకటి ఉంది. అల్ల కూడా ఉంది, అది కూడా ముట్టియాలి. ఎంత అందంగా ఉంది చూడు ఇట్లా ముట్టిస్తే. సాయి మంచి క్లిప్స్ తీసుకో సాయి చందు.
పెట్టు పెట్టు పెట్టే.
నా కొడుకు వీడియో కాల్ చేయరా.
చేయండిరా వీడియో కాల్.
ఆగే మంచిగా అంట.
నీ ఫోన్లకని చేసాయి రేయ్.
ఆడ మధ్యలో పెట్టరు. నూనె
నీ ఫోన్ ఏది
ఆడ పెట్టాలి.
ఉండదు మంచిగా మీద.
అమ్ములు?
ఇది అయిపోయినాక అవతల పోదాం.
కాలే ఒత్తుల నూనెలే అద్ది అందులో పెట్టాలి, నూనె ఉండొద్దు అలా.
అమ్మ ఆడ ఫోన్ ఉంది అందుకు. అవతల అవతల ఖర్చు పక్కన.
ఏం కాదు.
ఇట్లా పట్టుకో, బయటికి పోదాం పండి.
ముట్టి ఇట్లా దండం.
Hi guys.
So ఇప్పుడైతే దీపాలు అయితే అయిపోయినాయి.
అందరికీ కార్తీక శుభాకాంక్షలు.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అలా నూనె ఉండదు ఎప్పుడైనా.
నూనె పెడితేనే ఉంటుంది. సాయన డబ్బు చేసి సందులు వేసి అమ్మమ్మ కుర్చీ వెనకాల పెట్టు. మనం ఇంకా చుట్టూ కూర్చోవచ్చు. ఇలా సందులు వేసి.
ఇది పెట్టాలా?
అయ్యా దీపం ముట్టియకు.
హాయ్ గాయ్స్, సో ఇదే మా కార్తీక పౌర్ణమి స్పెషల్ సెలబ్రేషన్.
సెలబ్రేషన్.
సెలబ్రేషన్స్.
బాతుగాడా?
భర్తగాడు కాదు, ముట్టిస్తున్నాను భవాని.
గిడ పెడదాం. కూర్చొని మంచి స్టీల్ చీర, మంచి మంచి స్టీల్.
కూర్చో అమ్మమ్మ, లే ఒక్కసారి, ఒకసారి లే.
ఇటే అమ్మమ్మకి ఇటే ఇడ కూర్చుంటారు. ఇడ కూర్చుంటే మన వెనకాల ఫోటోనే అక్క ఇడ తుడుచుకుందిరా.
అదే అదే ఆడ కూర్చో. దమ్లో కూర్చో, దమ్లో కూర్చోరి.
ఊరుకోరి.
నేను వీడియో సెట్ చేస్తా. ఇంకా
మీరు కూరలు ఏమో పొంగిపోతే కానీ కింద
కూర్చో ఇంక బేబీ సొర్రు కూర్చో. మన ముగ్గురం ఒక కూర్చున్నాం.
ఆమె అడుగు కొన్ని ఇద్దరు.
ఇటు అటు మమ్మీ అటు ఇటు కూర్చొని.
సాయన.
నీకు ఎప్పుడు మూత్రం వస్తుంది ఏంది? మంచి సిచ్యువేషన్స్ అప్పుడు మూత్రం వస్తుంది.
హే గాయ్స్, చూసారుగా మా ముగ్గు ఎలా ఉంది? నేనే వేసాను ముగ్గు ఇది గాయ్స్.
అవ్వ అంత లేదు, నేను మాటలు
బాగుందా? మాటలు నమ్మకు గాయ్స్, నేనే వేసాను.
వేసింది నేను, వీడియో తీసింది నేను, మీరు చూస్తారు.
ఇది కలర్ మాత్రం నేనే వేసిన గాయ్స్.
పొంగ అటు పోతుంది మంచిగా.
గిట్టర్ వచ్చింది మ్యాచ్ భవానికి వచ్చింది, భవానికి వచ్చింది.
వెనకకి వెళ్ళింది, వెనకకి వెళ్ళింది, ముందరికి అనుకో.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
సో గాయ్స్, ఇది మా కార్తీక పౌర్ణమి యొక్క పూజ, మా యొక్క సెలబ్రేషన్స్. సో ఇది మాత్రం మీరు అందరూ చూసి మీరు హ్యాపీగా ఉన్నారని కోరుకుంటున్నాను. సో ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా ఈ ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తూనే ఉంటాయి. సో ఇంకా ఇంకా మేము తీయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మీరు మాత్రం ప్రతిదీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో చూసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి, లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. సో మీరు నెక్స్ట్ వచ్చే వీడియోస్ మిస్ కాకుండా ఉండాలంటే మీరు మాత్రం బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఓకేనా గాయ్స్? సో మనం Video next video కలుద్దాం.
See you in the next video. Bye.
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 So please like, share, subscribe.
Please like, share, subscribe.